హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode one forty five. Rudra Veda బయటికి వెళ్ళారు అని చెప్పడంతో సమీరా వాళ్ళు నెక్స్ట్ డే వస్తామని చెప్పారు చరణ్తో. రుద్ర డ్రైవ్ చేస్తూ ఉంటే నువ్వెందుకు డ్రైవ్ చేస్తున్నావు, డ్రైవర్ని తీసుకొస్తే సరిపోయేది కదా బావా, ఇప్పుడు ఆ పెయిన్ పెట్టుకొని బయటికి ఎందుకు, పైగా డ్రైవింగ్ కూడా చేస్తున్నావు అని అడిగింది వేద. ఇంట్లో ఉంటే ఏడుస్తూ కూర్చుంటున్నావు కదా, అసలు గ్యాప్ ఉందా నీ ఏడుపుకి? నేను ఇంతసేపు పడుకొని ఉన్నా తమరు కనీసం ఆ ఏడుపు ఆపలేదు, అందుకే బయటకి తీసుకెళ్తున్నా అన్నాడు రుద్ర. ఎక్కడికో చెప్పు మరి అని అంది వేద రుద్ర భుజంపై తల వాల్చి. నువ్వు చెప్పు, ఎక్కడికి వెళ్దాం? ఏమో నాకు తెలియదు, నువ్వెక్కడికి తీసుకువెళ్తే అక్కడికి వస్తాను. ఆమె బెంగగా అతడి భుజంపై తలవాల్చి రుద్ర చేతిని చుట్టుకోగానే ఆమె నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టుకొని డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు రుద్ర. అప్పటికి సూర్యుడు వెళ్తూ వెళ్తూ చంద్రుడికి ఆహ్వానం పలుకుతున్న వేళ అది. చాలా స్మూత్గా సాగుతూ ఉంది వాళ్ళ ప్రయాణం. వెళుతూ ఉంటే వాహనాల తాకిడి కానీ భవనాల తాకిడి కానీ ఏదీ లేదు. వాళ్ళు వెళుతూ ఉన్న కొద్దీ సౌండ్ పొల్యూషన్ చాలా తగ్గుతూ ఉంటే వేదకి చాలా హాయిగా ఉంటుంది ప్రాణానికి. ఎలాంటి సౌండ్స్ కూడా వినబడడం లేదు. చాలా హాయిగా నిశ్శబ్దంగా ఉంది వారి ప్రయాణం. ఆ నిశ్శబ్దం కూడా చాలా అందంగా కనబడుతుంది వారి ఇద్దరి సమక్షంలో. ఎక్కడికి తీసుకెళ్తున్నావు బావా? లాంగ్ జర్నీకి తీసుకెళ్తున్నావా ఏంటి? అసలే నేను జర్నీ చేయడం అంత మంచిది కాదు అని చెప్పారు డాక్టర్ గారు. అసలు ఎవరూ లేరేంటి ఇటువైపు అని అడిగింది వేద. వేద ప్రశ్నకి అవన్నీ నాకు తెలియవా అన్నట్టు ఒక లుక్ ఇచ్చాడు రుద్ర. జర్నీ చేయకూడదని జర్నీ చేయకూడదని నీకు కూడా తెలుసు అనుకో, కానీ ఇంత లాంగ్ వచ్చాం కదా, అందుకే డౌట్ వచ్చి అడిగాను బావా అని అంది వేద. దానికి కూడా మనోడు ఏం రెస్పాండ్ అవ్వలేదు. ఏంటంటే ఇక నువ్వు మూసుకొని ఉంటే బాగుంటుంది అని అతడి ఫీలింగ్ అన్నమాట. అది మన వేద పాప త్వరగానే అర్థం చేసుకొని సైలెంట్గా ఉంది. గంటన్నర తర్వాత ఒక నిర్మానుష్యమైన ప్రాంతం చాలా చీకటిగా ఉంది. ఆకాశంలో నక్షత్రాలు వెన్నెల కాంతులు భలేగా ఉన్నాయి ఆ టైంలో.
పైగా ఆ ప్రదేశంలో ఆ చంద్రుడి వెలుగుపడి ఇంకా ప్రకాశవంతంగా మెరుస్తూ ఉంది. రుద్ర కార్ దిగి ఆమె వైపు వచ్చి ఆమెకు చేయి అందించగానే వేద అతడి చేతిలో చేయి వేసి కారు దిగి ఆ చుట్టూ చూస్తూ ఉంటే చల్లటి గాలి ఒక్కసారిగా ఆమె ఒంటికి తగిలింది. ఏంటి అని ఆమె చుట్టూ చూస్తూ ఉంటే వాళ్ళ చుట్టూ అందమైన చెట్లు, అలాగే వాళ్ళకి కాస్త దూరంలో పెద్ద చెరువు, అందులో కమలాలు విచ్చుకొని ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఆ రాత్రిపూట ఆ వెన్నెల వెలుగులో ఆ పువ్వులు, ఆ నీళ్లు అసలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో వర్ణించడానికి కూడా మాటలు చాలడం లేదు. అదంతా చూడగానే వేద ఒక్కసారిగా వావ్ బావా చాలా బావుంది అని వేద ముందుకు నడవబోతే రుద్ర ఆమెను వెనక నుండి ఆమె పొట్ట మీద చేయి వేసి పట్టుకొని అంత దగ్గరగా వద్దు, ఇక్కడ నుండి చాలు, చలి బాగా పెడుతుంది ఇప్పటికే అని అతడు వేసుకున్న కోట్ తీసి వేద చుట్టూ కప్పాడు. అదంతా చూసి thank you బావా అని అంది వేద వెనక్కి తిరిగి రుద్ర బుగ్గ మీద ముద్దు పెడుతూ. ఇప్పుడు హ్యాపీనా? ఇప్పుడైనా కాస్త నవ్వవే అన్నాడు రుద్ర ఆమెను వెనక నుండి చాలా ప్రేమగా సున్నితంగా హత్తుకొని ఆమె భుజం పైన అతడి మొహాన్ని అదిమిపెట్టి. బానే ఉన్నాను అని రుద్ర చేతుల మీద ఆమె చేతులు వేసి ఆ మూమెంట్ని ఫీల్ అవుతూ ఉంటుంది వేద. ఎక్కువసేపు నిల్చుంటే కాళ్ళు లాగుతాయి, పద అలా కూర్చుందువు గాని అని అన్నాడు రుద్ర. కానీ ఎక్కడా? కార్లో కూర్చుందామా అని అడిగింది వేద. కాదు అని రుద్ర పక్కకి తిరిగి చూపించేసరికి ఆల్రెడీ అక్కడ వాళ్ళ కోసం టేబుల్, చైర్స్, క్యాండిల్స్, ఆ టేబుల్ చుట్టూ ఫుల్ లైటింగ్ కూడా ఉండేసరికి అది చూసి ఇవన్నీ ఎప్పుడు ప్లాన్ చేశావు బావా అని అడిగింది వేద ఆశ్చర్యంగా. కానీ రుద్ర వేదకి ఏమీ చెప్పకుండా ఆమె భుజం చుట్టూ చేయి వేసి టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళి ఆమెను ఒక చైర్లో కూర్చోబెట్టి పక్కనే ఇంకో చైర్లో రుద్ర కూర్చున్నాడు. అసలు ఎలాంటి హడావిడి లేకుండా, ఎలాంటి సౌండ్స్, ఏ తలనొప్పి లేకుండా ప్రశాంతంగా చల్లగాలి, చుట్టూ చెట్లు దూరం చుట్టూ చెట్లు, దూరంగా నీళ్లు, ఆ పైన చంద్రుడు, అసలు చెప్పాలి అంటే సూపర్గా ఉంది ఆ లొకేషన్ ఆ టైంలో. ఇక వేదా పాపకు అక్కడ లొకేషన్ మొత్తం నచ్చేసి టకటకా అవి ఫోటో తీసి నాలుగు సెల్ఫీలు రుద్రతో కలిసి తీసుకొని ఆ లొకేషన్ అంతా కూడా ఫొటోస్ తీసుకుంటూ గడిపేస్తుంది నవ్వుతూ. ఆమె చేసే వాటిని చక్కగా చూస్తూ ఉన్నాడు రుద్రబాబు సైలెంట్గా. ఆమె ఫొటోస్ అన్నీ తీసుకుంటూ రుద్రని చూడగానే రుద్ర చేతులు చాచాడు మెల్లిగా ఆమె కోసం. అంతే వెళ్ళి రుద్ర వడిలో హాయిగా కూర్చొని రుద్ర ఒళ్ళో సెటిల్ అయిపోయి అతడి మెడ చుట్టూ చేతులు వేసి అతడి నుదుటిన ముద్దు పెట్టి thank you బావా అంది. ఇప్పుడు సెట్ అయిందా తమరి మూడ్ అని అడిగాడు రుద్ర చాలా మెల్లిగా. నాకేం అవ్వలేదు, నీ మీద చాలా కోపంగా ఉంది నాకు ఇంకా అని అంది వేద.
ఆమె నుదురు అతడి నుదురుకి ఆనించి ఆమె ముక్కుతో అతడి ముక్కుని రాస్తూ, ఏం కాలేదని చెప్పాను కదా, చిన్న గాయమే, దానికే ఇంతలా భయపడిపోతే ఎలానే? రుద్రగాడి పెళ్ళామంటే ఇలా ఇంత డల్గా ఉంటారా? రుద్రగాడి కన్నా ఇంకా ఎక్కువగా ధైర్యంగా ఉండాలి నువ్వు అన్నాడు రుద్ర. ఇవన్నీ చెప్పడానికి బావుంటాయిలే, నా ప్లేస్లో ఉంటే నీకు అర్థం అవుతుంది. నాకేదైనా అయ్యిందని తెలిస్తే నువ్వు కంగారు పడవా? ఇప్పుడు నేను హాస్పిటల్లో ఉన్నాను అనే కదా నువ్వు అంత కంగారుగా వచ్చేశావ్. మరి నీకు అలా అయ్యింది అని తెలిసినప్పుడు ఇంకా నేను కంగారు పడకుండా ఉంటానా చెప్పు? అక్కడ నాకు ఏం కాలేదంటే నీకిక్కడ ఊపిరి ఆడుతుంది. అదే నాకు ఏదైనా ఖచ్చితంగా అయ్యిందంటే ఇక్కడ నీ ఊపిరి అలాగే నీకు ఇక్కడ ఏదైనా జరిగితే అక్కడ నా ఊపిరి ఆగిపోతుందే. అర్థమైందా? ఇదొక్కటి గుర్తుపెట్టుకో. మన మనసుకి తెలుస్తుంది నీకేం కాలేదని నాకు, నాకేం కాలేదని నీకు. కానీ ఇలా కంగారు పడడమే మానేయ్. నిజంగా అలా జరిగిన రోజు, నీకేదైనా జరిగిన రోజు నేను, నాకేదైనా జరిగిన రోజు నువ్వు నిజంగా ఊపిరి తీసుకోలేం. అర్థమైందా? ఇదొక్కటి గుర్తుపెట్టుకో దక్ష. మనకి తెలియకపోయినా మన మనసులకి ఖచ్చితంగా తెలుస్తాయి ఈ విషయం మనం సేఫ్గా ఉన్నామని. కాబట్టి ఈసారి కాస్త బుర్ర పెట్టి ఆలోచించు ఏదైనా జరిగినప్పుడు. అంతేగాని పిచ్చి పిచ్చిగా చేయకు. నీ మొగుడు అంత చేతకానివాడా చెప్పు? ఎవ్వడో టీవీలో రుద్రగాడికి ఏదో అయ్యింది అని చెప్పగానే నమ్మేయడమే. లేదు మరి నా బావకి ఏం కాదు అని ధైర్యంగా ఉండలేవు కదా నువ్వు అన్నాడు రుద్ర. ఏమో అంత సడన్గా చెప్పేసరికి ఆ ధైర్యం ఇంకా ఎక్కడ ఉంటుంది బావా నాకు. నువ్వు కనబడకపోతేనే అల్లాడిపోయేదాన్ని. అలాంటిది నీకేదైనా అయ్యింది అని చెప్తే నేను బతుకుతానా అని వేద అప్పటికే మెల్లిగా ఏడుస్తూ ఉంటే ఆమె కన్నీళ్లు అతడి చేతి మీద పడుతూ ఉంటాయి. ఏడవద్దు అనే ఇక్కడికి తీసుకొచ్చాను. ఇక టాపిక్ వదిలేసేయ్. ఇప్పుడు బాగున్నాను కదా, ఏం కాలేదు నాకు అని వేద కన్నీళ్లు తుడిచి ఆమె పెదాలపై లైట్గా కిస్ చేసి, నేను అక్కడ ఉన్నప్పుడు మాట్లాడకుండా బెట్టు చేశావు కదా, ఇప్పుడేమైంది మరి ఆ బలుపు? రాగానే అసలు పట్టుకొని వదలడం లేదు కదా నన్ను. పైగా తమరు వీడియో కాల్ చే వీడియో కాల్లో చేసింది నేను ఇంకా మర్చిపోలేదు. నాకింకా అదే కనబడుతుంది అన్నమాట. ఫీవర్ వచ్చింది కాబట్టి ఇవాళ ఊరుకున్నాను. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక నేను అస్సలు ఊరుకునేదే లేదే అన్నాడు రుద్ర. ఆహా, ఊరుకోకపోతే ఏం చేస్తావంట అంది వేద గుసగుసగా. నా ఇష్టం, నా పెళ్ళాన్ని ఏమైనా చేసుకుంటానే నేను అన్నాడు రుద్ర సేమ్ అదే టోన్లో. ఇప్పుడు తమరు చేయడానికి ఏమీ లేదు, తమరి కొడుకున్నాడు ఇప్పుడు మీరేమి చేయకుండా అని అంది వేద.
ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ని కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.